హలో ఎవ్రీబడి, అందరికీ welcome. ఈరోజు మనం మాట్లాడుకోబోయే subject is so much relatable to all of us. మనలో చాలామంది జిమ్కి వెళ్తాం, చాలామంది డైట్ చేస్తాం. కామన్గా మనం వింటున్న పాయింట్ ఏంటో తెలుసా? Protein supplements, protein powders, some medical powders, supplement tablets, medicines రూపంలో డైట్ చేసేటప్పుడు కానీ జిమ్కి వెళ్ళేటప్పుడు కానీ చాలా అవసరం అని కొంతమంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ వినీల గారి డైట్లో స్పెసిఫిక్గా మెడిసిన్స్ కానీ ఎక్స్టర్నల్ సప్లిమెంటేషన్ కానీ ఏమి ఉండవు. మరి డైట్లో, డైట్ అంటేనే మనం calorie deficit, deficiency of the food అని పేరులోనే ఉంది కదా డైట్ అంటేనే. మరి మనం డైట్ చేసినప్పుడు బాడీకి కావాల్సినటువంటి మైక్రో ఎలిమెంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ సప్లిమెంట్స్ లేకుండా, బయట నుంచి మెడిసిన్స్ లేకుండా ఎలా ఆవిడ డైట్లో ఇన్కార్పొరేట్ చేస్తారు? నాకు ఇది ఎప్పటి నుంచో ఉంది డౌట్. సో ఇదే టాపిక్ ఈరోజు ఆవిడతో మాట్లాడదామని అనుకుంటున్నాం. And I have with me Vineela గారు. హాయ్ వినీల గారు.
హాయ్ దీప్తి గారు, ఎలా ఉన్నారు?
నాకు చాలా బాగున్నాను. All stars aligned perfectly in place.
Okay, బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు? సో అసలు మీరు సప్లిమెంట్స్ అనేవి ఇవ్వరు అని విన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెక్టేనా? అసలు మెడిసిన్స్ మీ డైట్లో ఉండవు అని విన్నాను. అసలు అది కరెక్టేనా ఫస్ట్?
యా, అసలు యాక్చువల్గా మన బాడీ మెడికేషన్ నుంచి పక్కకు తప్పించి మన ఫుడ్లో ఉండే వైటమిన్స్, మినరల్స్ అబ్జార్ప్షన్ పెంచటమే నా వర్క్. క్యాలరీ డెఫిసిట్ ఇస్తూ మీకు కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, మైక్రో, మ్యాక్రోస్ కరెక్ట్గా ప్లాన్ చేయటమే నా వర్క్. ఒకవేళ నేను పౌడర్స్, వైటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు ఇంకా నాకు పనేముంటుంది? నేను ఎలా ఏం ప్లాన్ చేయను?
అంటే ఇవాళ రోజుల్లో మనకి పండించేది అంతా కలుషితం, ఒకప్పుడంత ప్యూర్ స్టఫ్ లేదు. మనం బయట నుంచి సప్లిమెంట్ ఇవ్వకపోతే మనం తినేది ప్రాపర్గా అబ్జార్బ్ అవ్వదు బాడీకి అని కదా అందరు చెప్తారు. అది మీకు ఎలా సాధ్యం?
మరి మెడికేషన్స్ అన్నీ అబ్జార్బ్ అవుతాయా? మెడికేషన్స్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అబ్జార్ప్షన్ రేట్ అవుతుందా?
హ్మ్.
అవ్వదు.
హ్మ్.
మెడికేషన్ గుడ్డా?
హ్మ్.
ప్రాసెస్డ్ ఫుడ్ అంటే మీన్స్ పొల్యూట్ అయిపోయింది ఆ, పండించే విధానంలో అని అంటున్నారు. మరి మెడి మెడిసిన్స్ కెమికల్స్ లేకుండా అవి ఆ, కావాల్సిన ఆ, దానికి కావాల్సిన ఎలిమెంట్ అదే తయారు చేసుకొని ఆ మెడిసిన్ అయితే అవ్వదు కదా.
కెమికల్స్ లేకుండా అవుతాయి? న్యాచురల్ గా చెట్లకు కాస్తే. Hmm.
ఇంకా అట్లీస్ట్ దీనికి మందులు మాపులు ఏమన్నా ఇచ్చైనా అది మనకి బియ్యం అయినా, విత్తనం అయినా, పల్సెస్ అయినా, ఫ్రూట్స్ అయినా మనకు చెట్టు నుంచే వస్తాయి. ఏ చెట్టుకి పుట్టకైతే రావు కదా మెడిసిన్స్.
Hmm.
అది హ్యూమన్ మేడే కదా.
హ్మ్.
Hmm.
సో దానికన్నా ఫుడ్ వెయిటే మంచిది.
అంటే ఇంకొక థియరీ కూడా ఉంది. కొంతమంది న్యాచురల్గా తీసుకుంటే బాడీకి అది వంట పట్టి మన రెగ్యులర్ యాక్టివిటీస్ జరిగి అది ఒక you know ఒక ఎలిమెంట్ లాగా మన బాడీకి హెల్ప్ చేయడానికి, say for example, like example రఫ్గా చెప్తున్నా, ఇప్పుడు హెయిర్ లాస్ ఉంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనం బయోటిన్ సప్లిమెంట్స్ తీసుకుంటాం. బయోటిన్ సప్లిమెంట్స్ ఒక రెండు నెలలో మూడు నెలలో వాడితే మీ హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ ఆగుతుంది అంటారు. మరి మీరు అసలు సప్లిమెంట్సే లేకుండా ఆర్గానిక్ ఫుడ్లోంచి వచ్చే న్యూట్రియంట్స్ ఎంత కాలానికి ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేస్తాయి?
ఎన్ని రోజులు బయోటిన్ తీసుకుంటారు?
Two months.
తర్వాత ఆపేస్తే,
ఆ పాలనే చెప్తారు.
ఆపేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ హెయిర్ ఫాల్ వస్తే మళ్ళీ బయోటిన్ తీసుకుంటారా? ఎప్పుడు మెడికేషన్ మీదే ఆధారపడతారా? ఫుడ్లో దొరకదా?
అంటే అది వెంటనే మన ప్రాబ్లమ్ని అడ్రస్ చేస్తుందా ఫుడ్లోంచి వచ్చే న్యూట్రియంట్?
ఇప్పుడు ఎందుకు బయోటిన్ డైరెక్ట్ తీసుకోవటం వల్ల మనకి అడ్రస్ చేస్తుందని ఎక్కడన్నా ఉందా? రెండు మీ అబ్జార్ప్షన్ రేటుని బట్టి, మీ గట్టుని బట్టే ఉంటుంది.
రైట్.
మీరు మెడిసిన్ తీసుకున్నా ఎంతవరకు అది మీ గట్టుని బట్టి ఎంత అబ్జార్ప్షన్ రేట్ ఉందో దాన్ని బట్టే. జీరో ఉంటే జీరోనే. మెడిసిన్ తీసుకున్న zero medication, zero absorption rate ఉంటే అది అబ్జార్బ్ అవ్వదు. ఫుడ్ తీసుకున్న అబ్జార్ప్షన్ రేట్
మనకు తెలుస్తుందా వినీల గారు అది మన గట్ అబ్జార్ప్షన్ ఏంటి అని?
అంటే మనకు గ్యాస్ట్రిక్ ఇష్యూ లేనప్పుడు, మనకు బ్లోటింగ్ లేనప్పుడు, స్టమక్ అప్సెట్ లేనప్పుడు మనకు అబ్జార్ప్షన్ రేట్ నీట్గా ఉన్నట్లే.
ఓకే.
అండ్ మీ హెయిర్ ఫాల్ తగ్గుతున్నప్పుడు కూడా అబ్జార్ప్షన్ రేట్ బాగున్నట్లే. హెయిర్ ఫాల్ ఎందుకు తగ్గిద్ది? డైట్లో యూజువల్గా కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ తీసుకోకపోవటం వల్ల కొంచెం తగ్గిద్ది. Right protein, collagen rich foods, protein rich foods, కావాల్సిన B twelve, vitamin D, thyroid ఉన్న ఫ్యా జుట్టు ఊడుతుంది, పీసీఓడి ఉన్న, హార్మోనల్ ఇష్యూస్ ఉన్న, స్ట్రెస్ ఉన్నా కూడా జుట్టు ఊడుతుంది. జుట్టు ఊడడానికి సో మెనీ రీజన్స్.
అనేక కారణాలు ఉన్నాయి, కర్ణుడి చావు కోటి కారణాలాగా.
ఇవన్నీ ఫుడ్ ద్వారా తీసుకుంటే, నువ్వు వైటమిన్స్ మినరల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ నువ్వు ఫుడ్నే ఆధారంగా తీసుకోవాలి. ఎన్ని రోజులు ప్రోటీన్ పౌడర్లు తాగుతారు? జీవితాంతం అన్నం తినకుండా, మనం ఫుడ్ తినకుండా, ఏమీ తినకుండా ట్యాబ్లెట్స్ అయితే మింగి ఉండే వాళ్ళని నేనైతే చూడలేదు. నాకైతే అలా అలా అన్నం తినకుండా ఓన్లీ సప్లిమెంట్స్ మీద ఉంటే అది నేను సపోర్ట్ చేయను. న్యాచురల్గా మనకేం వస్తుంది, బాడీ అబ్జార్బ్ ఎలా అవుతుంది? ఇప్పుడు ఈ పొల్యూషన్తో మనం ఎలా అడ్జస్ట్ అయ్యామో మనం పండించే విధానాలను కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందే. We can't, yeah, మనం దాన్ని కరెక్ట్ చేయలేం.
Right, very well said, correct.
కరెక్ట్ చేయాలని చూసినా మనం ఫెయిలే అవుతాం. సో మనకున్న వాటిల్లో మన హెల్త్ని, మన బండి ఎలా నడుస్తుంది, మనం ఎలా ప్రాపర్గా వేలో వెళ్తున్నాం అనేది మనకి ఇంపార్టెంట్. సో మెడికేషన్ తీసుకుంటే అబ్జార్ప్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది అంటానికి నేను అగ్రి అవ్వను.
Okay.
ఎందుకంటే నా దగ్గర కొన్ని వేల మంది అబ్జార్ప్షన్ రేట్ పెంచి హెల్దీ డైట్లో చాలామంది నేను టెస్టిమోనియల్స్ కూడా ఇచ్చాను.
హెయిర్ ఫాల్ కార్బ్స్ తక్కువ తిన్నా చాలామందికి అవుతుంది. ఇప్పుడు మనం సడన్గా ఫ్యాట్ లాస్లో కార్బ్స్ ఆపేస్తాం, ఆపేసినప్పుడు హెయిర్ ఫాల్ హండ్రెడ్ పర్సెంట్ కొంతమందికి అవుతుంది. అంటే వాళ్ళు కా కార్బ్స్ ఫ్రెండ్లీ బాడీ అయి ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏమీ చేయలేము. అప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అవ్వకుండా న్యాచురల్గా మన అమ్మమ్మలు చెప్పిన రెమెడీస్ వాడుకుంటూ దాన్ని కాపాడుకుంటూ రావాలి. అన్ని వైటమిన్స్, అన్ని మినరల్స్ బాగుండి స్ట్రెస్ లేకుండా రైట్ ప్రోటీన్ తీసుకుంటున్నా కొంతమందికి కార్బ్స్ తక్కువ చేయటం వల్ల హెయిర్ ఫాల్ ఉంటుంది. సో అది అడ్రస్ చేసుకొని మనం కరెక్ట్ చేసుకోవాలి తప్పితే మెడిసిన్స్ వేసుకుంటేనే హెయిర్ ఫాల్ అంటే బాగా డెఫిషియన్సీ ఉండి మై అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఉంటే డెఫినెట్గా మీరు ఐవి పెట్టించుకుంటే ఫాస్ట్గా అబ్జార్బ్ అవుతుంది. ఐవీకి అంటే మనం ఐవి పెట్టించుకోవటం వల్ల కొంత అబ్జార్ప్షన్ రేటు ఫాస్ట్గా ఇమీడియట్ రియాక్షన్స్ ఉంటాయి. అంతేకాని ట్యాబ్లెట్స్ వేసుకుంటే మెడిసిన్స్ మీదే ఎన్ని రోజులు ప్రోటీన్ పౌడర్లు తీసుకుంటాము, ఎన్ని రోజులు మనం మెడికేషన్స్ తీసుకుంటాము.
అసలు ఆ ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం ఒక మంచి అలవాటా కాదా అండి?
ఇప్పుడు మజిల్ బిల్డ్ చేయాలనుకోండి దీప్తి గారు, వాళ్ళు ఒక్కొక్కసారి per K G two to three కూడా తీసుకుంటారు గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వాళ్ళకి కంపల్సరీ. ఆ ఆ రేషియో రే రీచ్ అవ్వడానికి క్యాలరీస్ ఎక్కువ పడుతుంది ఫుడ్లో తీసుకోవడానికి. చికెన్ అయినా మనం మటన్ అయినా అంత క్యాలరీస్ కొంతమందికి ఉండవు, హైట్ని బట్టి, వెయిట్ని బట్టి, ఏజ్ని బట్టి. సో అందులో క్యాలరీస్ తక్కువ ఉంటాయి కాబట్టి పౌడర్స్ తీసుకుంటారు.
Okay, muscle building.
so muscle building అంటే Building అది బాగా ఎక్సర్సైజ్ కూడా చేయాలి. ప్రోటీన్ పౌడర్ తీసుకుంటే మీకు మజిల్ బిల్డ్ అవ్వదు. మజిల్ని బ్రేక్ చేయాలి, మీరు వర్కౌట్ బాగా చేయాలి, కరెక్ట్ బాగా మంచి ప్రోటీన్ తీసుకోవాలి. అండ్ ఈ రెండు తీసుకున్న స్లీప్ లేనిది మజిల్ బిల్డ్ అవ్వదు.
ఓ స్లీప్కి మజిల్ గెయినింగ్కి కూడా ఉందన్నమాట.
గెయిన్కి డెఫినెట్, ఫ్యాట్ లాస్కి కూడా స్లీప్కి కూడా అందుకనే relation ఉంది.
Okay ఓకే
స్లీప్ లేకపోతే ఆ మజిల్ టేర్ అనేది రిపేర్ అవ్వదు. రెస్ట్ ఎక్కడుంది? మజిల్ టేర్ చేసినప్పుడే మీరు రైట్ ప్రోటీన్ తీసుకున్నప్పుడే అక్కడ మజిల్ అనేది రిపేర్ అయ్యి ఫామ్ అవుతుంది. సో నేను ప్రోటీన్ పౌడర్లు తీసుకుంటున్నాను, ఆయన బల్కీ అయిపోతాను అనేది కూడా ఒక myth. You need to put efforts. So అది ఒక కొంతకాలం వరకు తీసుకోవచ్చు, బట్ ఎక్సర్సైజ్ మళ్ళీ ఆపేసినా కూడా మజిల్ కొంచెం లూజ్ అవటం స్టార్ట్ అవుతుంది. సో మేక్ షూర్ ఎక్సర్సైజ్ చేస్తూ మీరు ఒక సర్టన్ పీరియడ్ వరకు ప్రోటీన్ పౌడర్లు వాడుకొని, బట్ వైటమిన్స్కి మినరల్స్కి అట్లీస్ట్ ఫుడ్ తినమని నేను చెప్తాను. అంటే నా డైట్లో అయితే పౌడర్స్ మెడికేషన్స్ అయితే ఉండదు, ఓన్లీ విటమిన్ డి సప్లిమెంట్ తక్కువైతే ఇస్తాను.
okay
వెజిటేరియన్స్కి బీ ట్వెల్వ్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి యానిమల్ సోర్స్ ఉండదు కాబట్టి ఓన్లీ కర్డ్లో మిల్క్లో వీటిల్లో ఉంటుంది కాబట్టి సో వాళ్ళని కొన్ని రోజులు సప్లిమెంట్స్ వాడమంటాను, Supplements వాడమంటాను.
B twelve supplements.
అది రీచ్ అవ్వంగానే టూ ఫిఫ్టీ కానీ త్రీ హండ్రెడ్ కానీ రీచ్ అవ్వంగానే ఆపిచ్చేసి ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయకుండా ఇమీడియట్గా లేవంగానే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో నిమ్మకాయ పిండుకొని త్రిఫలా పౌడర్ కలుపుకొని తాగితే మీ ఆ బీ ట్వెల్వ్ లెవెల్స్ అనేది లో అవ్వవు.
ఓకే.
పెంచుకున్న దాన్ని లో అవ్వకుండా కర్డ్ తీసుకుంటూ ఇలా తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. మళ్ళీ మెడికేషన్ మీద ఆధారపడకుండా.
సో పరగడుపున త్రిఫలా పౌడర్ విత్ లెమన్ కనుక తీసుకుంటే బి ట్వెల్వ్ ఎన్హాన్స్ అవుతుంది బాడీలో,
యా, తీసుకుంటే మెయింటైన్ అవుతుంది.
అచ్చా, అప్పటికి ఆల్రెడీ పెరుగుండాలి. మీరు చెప్పినట్లు మెడిసిన్ టూ మంత్స్ వాడాక మెయింటెనెన్స్ కోసం ఇది చెప్తున్నారు.
మెడిసిన్ మెడిసిన్స్
కానీ ఒక స్ట్రాంగ్ డౌట్ అండి, వెజిటేరియన్స్కి ప్రోటీన్ సోర్సెస్ కానీ ప్రోటీన్ కానీ నాన్ వెజిటేరియన్స్కి వచ్చినంత ఈజీగా అయితే రావు అని అంటూ ఉంటారు. Though we have n number of sources, say for example ఇప్పుడు మనం చెన్న చెన్నా తింటే ప్రోటీన్ వస్తుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అనుకోవడం కాదు, చెన్నా తింటే ప్రోటీన్ వస్తుంది, ఫైబర్ కూడా వస్తుంది.
వస్తుంది, ఫైబర్ కూడా వస్తుంది.
ఇంత చెన్నా తింటే ఇంత ప్రోటీన్ వస్తుంది అన్న క్యాలిక్యులేట్ చేస్తే రోజు అంతంత చెన్నా తినడం is not possible. Or eggs అనుకుందాం, ఎవ్రీడే ఎగ్స్ మాత్రమే తీసుకుంటే వెజిటేరియన్స్కి కుదరచ్చు, కుదరకపోవచ్చు. ఇట్లా ప్రాస్ అండ్ కాన్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటే మీ డైట్లో వెజిటేరియన్స్కి కూడా మీరేమీ ప్రోటీన్ సప్లిమెంట్ ఇవ్వరు. అసలు ఎలా ఎలా హ్యాండిల్ చేస్తారు ఆ రేషియోని?
తినే మెయిన్ కోర్స్లో కూడా మనం పల్సెస్ యాడ్ చేయొచ్చు. నానబెడితే అది ఎన్హాన్స్ ఎక్కువ అవుతుంది, ఉడకబెడితే ఇంకా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా దాన్నే పౌడర్ చేసేస్తే మనం ఆ కప్పు మనం యూజ్ చేసినట్లే దోశ రూపంలో రాజ్మాతో దోశ వేసుకోవచ్చు, చెన్నాతో దోశ వేసుకోవచ్చు, పెసలతో దోశ వేసుకోవచ్చు.
ఓ
అది ప్రోటీనే. కర్రీలో కూడా మనం ప్రోటీన్ వాడచ్చు. వాటర్ తాగే వాటర్లో కూడా మజ్జిగ కొంచెం పెరుగు వేసి, గ్రీక్ యోగట్ వేసి, అందులో సత్తు పౌడర్ వేసి మిక్స్ చేస్తే అన్నిట్లో ప్రోటీన్ ఉంటుంది. చక్కగా సాలెడ్లో కొంచెం అవకాడో కలిపితే అక్కడ ఫ్యాట్స్ ఉంటాయి. Complete meal twenty grams of protein వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి మీల్కి.
మీల్కి.
ఈవెన్ దో మెయింటెనెన్స్ అంటే హెల్దీ డైట్లో ఉండే వాళ్ళు కూడా చాలామందిని చూస్తున్నా ఇప్పుడు రైస్ ప్లస్ కొర్రలు వండుకుంటున్నారు. అసలు కొర్రలు రైసు ఎందుకు వండుకోవటం? రైసు ప్లస్ కందిపప్పు వండుకోండి, రైస్ రైసు ప్లస్ బ్లాక్ చన్నా వండుకోండి, రై రైసు ప్లస్ ప్లస్ పెసరపప్పు వండుకోండి, రైసు ప్లస్ మెంతులు వండుకోండి, బ్లడ్ షుగర్స్ రేజ్ అవ్వకుండా. అది కూడా ఒక గుడ్ క్వాంటిటీ. అంటే when we are having animal source of protein మనం రైస్ ప్లస్ మెంతులతో చేయొచ్చు, ఎన్హాన్స్ చేయొచ్చు. లేదా చక్కగా దాంట్లో పెసరపప్పు వేసుకొని, కందిపప్పు వేసుకొని, ఎర్ర కందులు వేసుకొని, చక్కగా ఈ పొట్టు శనగలు ఉంటాయి కదా నల్లవి, అవి క్రష్ చేసుకోవాలి కొంచెం చేసుకొని అదొక కప్పు ఇదొక కప్పు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఓ అది బాయిల్ చేసేసుకోవడం అన్నంతో పాటు ఉడకపెట్టు.
అన్నంతో పాటు నేను వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి వన్ గ్లాస్ ఆఫ్ పప్పు యాడ్ చేస్తాను.
మీ వీడియోస్లో చూస్తూ ఉంటాను నేను పెసరపప్పు యాడ్ చేస్తారు.
యా, Instead of పెసరపప్పు, ఈ నల్ల శనగలు ఉంటాయి కదా, దాన్ని క్రష్ చేయాలి. జస్ట్ చేసి అది ఒక కప్పు, ఇది ఒక కప్పు. రాజ్మాని కూడా క్రష్ చేయాలి. అంటే అంత పెద్ద పెద్దవి మనం తినేటప్పుడు డిస్టర్బ్ అవ్వచ్చు. క్రష్ చేసి అదొక కప్పు, ఇదొక కప్పు అన్నంలో మిక్స్ చేసేసుకోవాలి.
ప్రోటీన్ అయినా వైటమిన్స్ అయినా ఏవైనా అసలు సప్లిమెంట్ అవసరం లేదంటున్నారా?
లేదు లేదండి,
మన ఫుడ్లోంచే ఇవాళ పండించిన ఫుడ్ స్టైల్లో కూడా, ఇవాళ మన లైఫ్ స్టైల్లో కూడా it is possible అంటున్నారు మీరు.
పాసిబుల్ అండి. అది మనం వండుకునే విధానం, దాన్ని ప్లాన్ చేసుకునే స్మార్ట్నెస్ మీద ఉంటుంది.
కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదండి, థైరాయిడ్ కానీ పీసీఓడి కానీ, వీళ్ళకి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ బాడీలో ఉండడంతో పాటు ఆ హార్మోన్ రిలేటెడ్ గట్ డిజార్డర్స్ కూడా ఉంటాయి. వాళ్ళకేం సజెస్ట్ చేస్తారు? వాళ్ళకి కూడా ఫుడ్లోంచే కరెక్ట్ చేయొచ్చా?
థైరాయిడ్ ఉండేది, thyroid is auto immune disease. So కొంతమందికి తగ్గచ్చు, కొంతమందికి తగ్గకపోవచ్చు. సో ఆటో ఇమ్యూన్ డిసీజ్ కూడా మనం ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంటే కొంతవరకు మెరుగుపరచచ్చు. రివర్స్ కంప్లీట్గా అవుతుందా అనేది మన చేతుల్లో ఉండదు, depending on their genetics and so and so. So మనం హెల్తీగా తింటున్నామా అనేది మనం కాన్సన్ట్రేట్ చేయగలం. నా దాంట్లో నేను అడ్రస్ చేసిన ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ క్లియర్ అవుతాయి, ఆల్మోస్ట్. ఎందుకంటే ఇప్పుడు థైరాయిడ్ మెడికేషన్ లేకుండా మనం డైట్ చెప్పం. బట్ పీసీఓడి పీసీఓఎస్కి నేను మెడికేషన్ ఏమీ తీసుకోవద్దు అంటాను. డయాబెటిక్ పేషెంట్ని మెడికేషన్తో పాటు డైట్లో మేము షుగర్స్ని అబ్జర్వ్ చేస్తూ డాక్టర్ సహాయంతో తగ్గించుకుంటూ వస్తాను. ఈవెన్ దో నేను హెల్దీ డైట్లోకి వచ్చాక వాళ్ళ షుగర్స్ పెరగవు. దా నా దగ్గర క్లయింట్స్ అట్ ప్రజెంట్ నా మెయింటెనెన్స్ డైట్లో వెయిట్ తగ్గి వెయిట్ మెయింటైన్ అవుతూ sugars pre diabetic stage, diabetic నుంచి ప్రీ డయాబెటిక్ స్టేజ్కి వచ్చి క్లయింట్స్ నా దగ్గర లైవ్ ఉన్నారు. I talk to them also. I have n number of testimonials also. నా క్లయింట్స్ ఇప్పుడు లైవ్ ఉన్నారు. వాళ్ళు నా మెయింటెనెన్స్ డైట్లో ఉంటారు, వాళ్ళు హెల్తీగానే ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అడ్రస్ చేసుకున్నా అవి నా మెయింటెనెన్స్ డైట్లో ఉంటే అవి రివర్స్ కూడా రావు. సో మీకు థైరాయిడ్ ఉందా, థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్ తినాలి. మెయిన్గా స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. లివర్ డిటాక్స్ డ్రింక్స్ తాగాలి, ఎందుకంటే థైరాయిడ్కి లివర్కి లింక్ ఉంది. అండ్ మీరు స్ట్రెస్ లేకుండా ఎక్సర్సైజ్ చేస్తూ యాక్టివ్గా ఉండాలి. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేసినప్పుడు కాఫీ తాగకూడదు. థైరాయిడ్ ఉండే వాళ్ళు కాఫీ మానేసే వాళ్ళు ఎంతమంది?
జీరో. ఎక్కడో ఏదో రిఫ్లెక్ట్ అవుతోంది.
ఏదో తగిలింది. సో ఇప్పుడు నాకు కాఫీ లవర్ని కాబట్టి థైరాయిడ్ ఉంటే ఇది ఒక్కటే ఓ వదిలేసుకుంటానేమో if I may see anything.
It's in the mind.
Mind. మీరు నేను హెల్దీ నేను హెల్దీ అసలు లావుగా ఉన్న చాలామంది బిందాస్గా ఉంటారు దీప్తి గారు, వాళ్ళకి ఏ రోగాలు రావు. మనకి ఏదైతే స్ట్రెస్ ఉందో, మనం ఏదైతే లోపల ఎన్ని అనుకుంటామో అదే మళ్ళీ వేరే టాపిక్లోకి వెళ్తున్నా. The universe will listen, it will definitely what you want.
Give back what you want to. Correct.
That's true, that's true. Thinking positive. నీ క్యాన్సర్ వచ్చినా I'm healthy అని ఎవ్రీ టైమ్ మీరు అనుకునే మాట యూనివర్స్ ట్రూ చేస్తుంది. This is hundred percent true. నా దాంట్లో చాలా ట్రూ అయినాయి, నాకు తెలిసిన వాళ్ళ దాంట్లో కూడా చాలా ట్రూ అయినాయి. సో అలా థింక్ పాజిటివ్. థింక్ మీకు ఎలాంటి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, yeah I I'm eating clean, I will be fine, I will be happy. ఆ స్ట్రెస్ అనేది వదిలేసుకోండి.
మీరు రోజు ఇవే అఫర్మేషన్స్ చెప్పుకుంటుంటారా హండ్రెడ్ పర్సెంట్?
చెప్పుకుంటూ ఉంటా.
<laughs> సో ఇప్పటి వరకు మనకి ఒక యాంగిలే తెలుసు, ఇప్పుడు ఇంకొక యాంగిల్ కూడా పరిచయం చేశారు ఈ వీడియో ద్వారా అనుకోవాలి. బట్ ఆన్ అ సీరియస్ నోట్, ఈ వీడియో కంక్లూజివ్గా మాట్లాడితే వినీల గారు ప్రాక్టికల్లీ ఇవాళ రోజున ఉన్న ఈ హడావిడి లైఫ్ స్టైల్లో ప్రోటీన్ ఉందా, వైటమిన్స్ ఉన్నాయా, మినరల్స్ ఉన్నాయా, కార్బోహైడ్రేట్ తింటున్నామా, బ్యాలెన్స్డ్ ఫుడ్ తింటున్నామా అని చూసుకునే టైం ప్రాబబుల్లీ అందరికీ ఉండకపోవచ్చు. బట్ ఒక మల్టీ వైటమిన్ టాబ్లెట్ వేసేసుకుంటే బయోటిన్ వచ్చేస్తుంది, విటమిన్ డి వచ్చేస్తుంది, విటమిన్ బి ట్వెల్వ్ వచ్చేస్తుంది.
ఫుడ్ కూడా వండుకోవద్దు, ఎనర్జీ టాబ్లెట్స్ వేసేసుకోండి. మళ్ళీ మనం టంగ్ కోసం టంగ్ కోసం తింటున్నాం కదా.
<laughs> టాబ్లెట్ అంటేనే కొట్టేటట్టున్నారు ఈవిడ.
సాటర్డే సండే వస్తే మనం ఎంజాయ్ చేస్తున్నామా లేదా? సో మీరు ఎంజాయ్ చేయడానికి ఇచ్చిన ఈ బాడీని ఫార్టీ తర్వాత మీరు మెడికేషన్స్ కనుక ఎక్కువగా తీసుకుంటే మీ ఫార్టీ తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది? ఫార్టీ దాకా ఒక రకంగా ఉంటుంది, ఆఫ్టర్ ఫార్టీ ఇంకో రకంగా ఉంటుంది.
ఫార్టీ తర్వాత అని మెన్షన్ చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను, కాల్షియం సప్లిమెంట్ కూడా అక్కర్లేదంటారా? అది కూడా డైట్ లోంచే తీసుకొచ్చేయచ్చా?
అవసరం లేదు, తీసుకోవచ్చు. అసలు ఓవర్గా కాల్షియం కూడా అవసరం లేదు. కాల్షియం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నువ్వులు కానీ, మీరు దేంట్లో ఆకుకూరల్లో కానీ దేంట్లో కానీ తీసుకున్నా కూడా ఫార్టీ ఫైవ్ డేస్ తీసిన తర్వాత వన్ మంత్ పాజ్ ఇవ్వమంటారు. కాల్షియం నువ్వులు తీసుకుంటే పెరిగినంత ఏది పెరగదు. పరగడుపున నువ్వులు తీసుకోండి ఒక టేబుల్ స్పూను, హ్యాపీగా మీ కాల్షియం లెవెల్స్. కాల్షియం తగ్గితే దాంతోపాటు వైటమిన్ డి కూడా తీసుకోవాలి. ఆ రెండు తీసుకుంటేనే మనకి
యా కరెక్ట్, కాల్షియం ఉంటేనే వైటమిన్ డి త్రీ అబ్జార్ప్షన్ బాడీలో జరుగుతుంది.
body గుడ్
గ్రేట్, నాకు కూడా కొంచెం కొంచెం వస్తుంది మీ వల్ల.
knowledge.
ఓకే, సో నా కంక్లూజివ్ నోట్, మీరైతే సప్లిమెంట్స్ వాడితేనే health, supplements are mandatory for health అన్న స్టేట్మెంట్ని కొట్టేస్తున్నారు.
నో సప్లిమెంట్స్ ఎవరికైతే అవసరమో, పీక్ అంటే లోగా ఉన్న వాళ్ళు ఐవీ స్ట్రిప్స్ పెట్టుకోవచ్చు, లేదా కొన్ని రోజులు మెడికేషన్ వాడచ్చు. మల్టీ వైటమిన్ కూడా ఒక one two months are okay. జీవితాంతం మల్టీ వైటమిన్స్తో ఎలా ఉంటాము అనేదే నా క్వశ్చన్. సో మీ గట్ని ఫుడ్ అబ్జార్ప్షన్ రేట్ పెంచుకుంటమే better.
Got it. And అది కూడా చాలా క్లీన్ ఫుడ్ తింటూ. So here is the answer for all those, and especially whey powders, protein powders ఆ మాటకు వస్తే ఇవి చాలా ఇంపార్టెంట్ ఫర్ ప్రోటీన్ సప్లిమెంటేషన్ అనడం కన్నా ఇందాక ఆవిడ చెప్పినట్లుగా బియ్యంతో పాటు you can mix any source of plant protein and then increase your protein content. Wonderful talking to you as always అండి. Thank you so much.
Thank you.